అందరికీ నమస్కారం. జనతా న్యాయ పోరాట సమితి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు మనము అతి సున్నితమైన, అందరికీ ఉపయోగపడే ఒక సబ్జెక్ట్ మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అయితే రీసెంట్గా సుప్రీంకోర్టు వరకట్నాలకు సంబంధించిన కేసుల గురించి చాలా సీరియస్ కామెంట్ చేసింది. ఏంటి వరకట్నాలకు సంబంధించిన కేసుల గురించి సీరియస్ కామెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది అన్న దాని నుంచి మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే సుప్రీంకోర్టు ఏమనిందంటే, వరకట్నాల కేసులు అనేది నిర్దోషుల మీద ఎక్కువ ప్రభావాలు చూపుతున్నాయి. వరకట్నాలు ఎటువంటి డిమాండ్ చేయకపోయినా అనవసరమైన వరకట్నం కేసు అంటే డౌరీ కేసెస్ నిర్దోషుల మీద బనాయిస్తున్నారు. అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల మీద కూడా కేసులు ఫైల్ చేస్తున్నారు ఎటువంటి ఆధారాలు లేకపోయినా. వీటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, వీటి మీద సమగ్ర విచారణ జరపండి, ఖచ్చితంగా 41A CrPC నోటీసులు ఇస్తున్నారా, ఖచ్చితంగా వాళ్ళు ప్రాథమిక సమాచారాన్ని డైరెక్ట్గా అప్రోచ్ అవ్వడం, పోలీసు వాళ్ళు డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ చేయకుండా, డైరెక్ట్గా వెంటనే అరెస్ట్ చేయకుండా దీని మీద సమగ్రమైన విచారణ చేయాలి. ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీ అనేది కూడా వారి యొక్క సలహాలు తీసుకోవాలి. Then దాని తర్వాతనే నిజంగా దాంట్లో నేరారోపణలు ఉన్నాయంటే వారి మీద చర్యలు తీసుకోవాలనేది సుప్రీంకోర్టు యొక్క భావన అనమాట. ఏమి డౌరీ కేసు ఏంటి, ఎందుకు సుప్రీంకోర్టు ఈ విధంగా వ్యాఖ్యం చేయాల్సి వచ్చింది అని గురించి మనం ఒకసారి డిస్కస్ చేస్తే, అదే వరకట్నం అంటే ఏంటి అసలు? అంటే వరకట్నం ఏంటంటే చాలా, అంటే మనకు ఈ కాన్స్టిట్యూషన్ కన్నా ముందు అంటే చాలా పురాణాల నుంచి కూడా మనకు ఆడపిల్లల నుంచి మగపిల్లల వారికి కొన్ని బహుమతులుగా, అంటే అది నగదు రూపేణా కావచ్చు, లేదంటే వస్తువుల రూపేణా కావచ్చు, ఆడ పెళ్లి కూతురు నుంచి పెళ్లి కొడుకు వాళ్ళకి ఇచ్చే సంప్రదాయం మన ఆచారాలను బట్టి ఉంది. అంటే ఇప్పటికీ నడుస్తున్నాయి. పెళ్లి కూతురు నుంచి పెళ్లి కొడుకు వారికి బహుమతులుగా వస్తు రూపేణా కానీ ఆ నగదు రూపేణా కానీ ఇవ్వడం వారి యొక్క ఆచారంగా వస్తుందన్నమాట. దాన్ని నవేడేస్ కూడా అది జరుగుతున్నాయి కూడా. కానీ భారత న్యాయ వ్యవస్థ ప్రకారం డౌరీ ఇవ్వడం కానీ లేదంటే తీసుకోవడం కానీ చాలా నేరం. అంటే డౌరీ తీసుకోవడం లేదా ఇవ్వడం అనేది ఎందుకు నేరంగా పరిగణించబడుతుంది అనే దాని నుంచి మనం తెలుసుకుందాం. అంటే డౌరీ ఇవ్వడం అనేది Dowry Prohibition Act 1961 section 3 and section 4 ప్రకారంగా ఇది ఒక తప్పుగా భావిస్తుంది అనమాట. అంటే తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ.
చాలా సందర్భాల్లో ఈ డౌరీ కేసులు అనేది ఎక్కువైపోయినాయి. ఈ డౌరీ కేసులు అనేది మహిళలను హింసించడం కానీ, మహిళలను డెత్ అంటే చంపడం కానీ జరుగుతున్నాయి. డౌరీ అదనపు కట్న కానుకల కోసము, అదనపు అంటే ఏదైనా వాహనం కొని అని, లేదంటే డబ్బులు తీసుకురాపోండి, మాకు ఇచ్చింది ఒక 5 లక్షలే, నాకు ఇంకో 10 లక్షలు అప్పు ఉంది, నువ్వు ఖచ్చితంగా పోయి మీ అన్నను అడుగుతావో, మీ తమ్ముని అడుగుతావో, లేదంటే మీ అమ్మనాన్న అడుగుతావో, ఖచ్చితంగా నాకు డబ్బు కావాలని భర్త నుంచి లేదా భర్త సైడ్ నుంచి బంధువులు కానీ, లేదంటే భర్త యొక్క తల్లిదండ్రుల నుంచి కానీ ఆల్మోస్ట్ ఆఫ్ మహిళలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఇవన్నమాట ఆఫ్టర్ పెళ్లి తర్వాత. అందుకే మనకు వచ్చింది 1961లో డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ 1961 అనేది, అంటే వరకట్న నిషేధిత చట్టం. ఇది చాలా మటుకు మహిళల్ని వరకట్నాన్ని నుంచి, అదనపు వరకట్నం నుంచి వేధించే అవకాశాల నుంచి తప్పించింది. అంటే ఈ చట్టంలో కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. సెక్షన్ 3 కానీ సెక్షన్ 4 కానీ, అంటే తీసుకోవడం కానీ, లేదంటే ఇవ్వడం కానీ, లేదంటే బెదిరించడం కానీ, ఇవన్నీ కూడా డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ 1961లో వివిధ సెక్షన్ల ప్రకారం శిక్షలు కూడా వేస్తారు. అలాగే మనకు డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ 1961 కాకుండా మహిళలకి ఇంకొక సెక్షన్స్ ఉన్నాయి ఐపీసీ ప్రకారంగా 498A కింద. 498A కింద కూడా మహిళల్ని కాపాడడానికి ఇది ఒక, అంటే డౌరీకి సంబంధించిన కేసు, డౌరీకి సంబంధించిన హరాస్మెంట్స్ నుంచి కూడా 498 అనేది చాలా ఉపయోగపడుతుంది. అంటే ఈ 498A అనేది కూడా అంటే మహిళల్ని క్రూయాలిటీ అంటే క్రూరత్వంగా హింసించడం, అంటే డౌరీ ఖచ్చితంగా మాకు తీసుకురావాలి, మీరు ఇచ్చిన డౌరీ అంటే మీరు ఇచ్చిన కట్న కానుకలు మాకు ఇంకా సరిపోలేదు, ఇంకా మాకు అదనపు కట్నాలు కావాలి అని ఆమెని మానసికంగా హింసించడం, శారీరకంగా బాధ పెట్టడము, ఆర్థికంగా అన్ని విధాలుగా ఆమె మనసుని కానీ శరీరం కానీ హింసించడం. ఈ 498A అనేది చాలా పవర్ఫుల్ వెపన్ లాగా మహిళలకు. ఎందుకంటే ఈ 498A అనేది ఒక భర్త మీదనే కాదు అనమాట, భర్తతో పాటు భర్తకు సహకరించిన వాళ్ళ తల్లిదండ్రులు కానీ, లేదా వాళ్ళ బంధువులు కానీ, లేదంటే వాళ్ళ దూర బంధువులు కానీ, లేదంటే వాళ్ళ అక్క చెల్లెలు కానీ, వీళ్ళందరినీ కూడా 498Aలో వీళ్ళందరినీ కూడా అటాచ్ చేయొచ్చు అనమాట. ఎవరు? బాధిత మహిళ, అంటే ఏదైతే భర్త ఉంటుందో ఆమె. ఇది చాలా పవర్ఫుల్ వెపన్. దీని మీదనే మనకు చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి. అంటే దీన్ని ఎప్పుడు ఉపయోగించాలా, ఎందుకు ఉపయోగించాలా, ఉపయోగిస్తే నిజ నిర్ధారణలు ఎవరు చేయాలా, నిజ నిర్ధారణ చేయాలంటే తగిన ఫార్మాలిటీస్ ఏమేమి ఉంటాయి, పోలీసు వాళ్ళు కానీ లేదంటే మేజిస్ట్రేట్ వారు కానీ కొన్ని నిజంగా దీనివల్ల అన్యాయం జరిగిందా అనేది దాని గురించి ఎంక్వైరీ చేయాలి పోలీసు వాళ్ళు కూడా. తర్వాత 304 సంబంధించిన ఒక సెక్షన్ ఉంటుంది, 304B అని. ఇది డౌరీ డెత్ కూడా అంటారు. సో డౌరీ డెత్ అంటే 7 సంవత్సరాల లోపల, 7 సంవత్సరాలు అంటే వివాహం జరిగిన 7 సంవత్సరాల లోపల ఆమె కానీ చనిపోయింది, ఒక మహిళ, వివాహిత మహిళ చనిపోయిందంటే దాన్ని డౌరీ డెత్ కేసుగా నమోదు చేస్తారు. ఈ డౌరీ డెత్ కేసులో నిజంగా భర్త వల్లనో లేదంటే భర్త సంబంధించిన బంధువుల వల్లనో వాళ్ళ భర్త యొక్క తల్లిదండ్రుల ద్వారా కానీ వీళ్ళందరినీ కూడా ఈ డౌరీ డెత్ కేసులో ఎంక్వైరీ చేస్తారు. నిజంగా వాళ్ళ పాత్రలు ఉన్నాయంటే వాళ్ళ మీద ఖచ్చితంగా శిక్షలు వేస్తారు. నియర్లీ 7 years లేదా లైఫ్ టైం కూడా జీవిత ఖైదు కూడా విధించబడుతుంది. సో ఈ విధంగా మహిళల కోసం ప్రధానంగా మనకు 498A కానీ, డౌరీ ప్రొహిబిషన్ 1961 యాక్ట్ కానీ, 304 డెత్ కానీ, ఇంకా చాలా ఉన్నాయి. IPC section 406 కానీ, IP section 506 కానీ, IP section 323 కానీ, ఇవన్నీ కూడా మహిళల కోసము, ఖచ్చితంగా పెళ్ళైన మహిళల కోసము చాలా చాలా ఉపయోగపడే సెక్షన్స్, యాక్ట్లు. ప్రధానంగా మహిళల కోసమే ఈ సెక్షన్ కూడా తయారు చేయబడ్డాయి అన్నమాట. మహిళల ఆత్మగౌరవం కోసము, మహిళల పట్ల బియాస్ అంటే జెండర్ బియాస్ అంటారు. జెండర్ బియాస్ అంటే లింగ పశ్చాత్తాప, లింగ అంటే బియాస్ ఉండడం, అంటే మహిళను ఒక రకంగా, పురుషులు ఒక రకంగా, ఇట్లాంటి బియాస్ లేకుండా సమానత్వంగా చూసుకునే విధంగా ఈ చట్టాలు కూడా ఎంతోగా ఉపయోగపడతాయి అన్నమాట మహిళల కోసం. కానీ కొన్ని సందర్భాల్లో ఈ చట్టాలే నిర్దోషుల్ని సైతం దోషులుగా చిత్రీకరిస్తున్నాయి అనేది సుప్రీంకోర్టు యొక్క భావన. అందుకే సుప్రీంకోర్టు కూడా రీసెంట్గా నిజంగా వరకట్నాలు అనేది నిజంగా ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి, నిర్దోషుల్ని దోషులుగా చిత్రీకరించడమేనా ఈ వరకట్న చట్టాలు ఉపయోగపడుతున్నాయి అనేది తీవ్ర ఆందోళన చేసింది సుప్రీంకోర్టు. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే 498A అలాగే 1961 ప్రొహిబిషన్ యాక్ట్, ఈ రెండు చట్టాలు కానీ, 406 IPC section 406 కానీ, 506 కానీ, 323 కానీ, ఇవన్నీ కూడా నిర్దోషుల్ని అనవసరమైన దోషులుగా చిత్రీకరించడం, వాళ్ళు అసలు కట్నాలు అడిగిండరు. అంటే కొన్ని సందర్భాలు అందరూ అలాగే, అందరూ అంటే కొందరు అడుగుతుంటారు, కొందరు అడిగిండరు. కానీ ఒక మహిళ ఏదో కారణాలతో ఆమె భర్త నుంచి విడిపోవాలనో ఇంకో కారణాలు వాళ్ళ వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఉంటాయి. కానీ భర్తను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలా, లేదంటే భర్తను ఏదో రకంగా అరెస్ట్ చేయించాలా, భర్తను కానీ వాళ్ళ బంధువర్గాన్ని కానీ వాళ్ళ అత్తమామలు కానీ ఇబ్బందులకు గురి చేయాలని ఫాల్స్ డౌరీ కేసెస్ అనేది ఫైల్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలా అంటే, ఎవరు మన అంటే మేము కాదు, ఎవరైతే డిఫెండర్ ఉంటారో ఆ మహిళ యొక్క భర్త, ఆ భర్త కానీ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళందరూ కూడా అంటే ఎటువంటి తప్పు లేకుండా ఫాల్స్ డౌరీ కేసు చేసినప్పుడు మనం ఏ విధంగా నెక్స్ట్ స్టెప్ తీసుకోవాల్సి ఉంటుంది అనేది మనం ఇప్పుడు చెప్దాం. అయితే ఎప్పుడైతే ఒక మహిళ అంటే ఒక భర్త యొక్క భార్య ఫాల్స్ డౌరీ కేసు వేసినప్పుడు అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలంటే వీళ్ళు యాంటిసిపేటెడ్ బెయిల్ తీసుకోవచ్చు. యాంటిసిపేటెడ్ బెయిల్ తీసుకోవచ్చు అంటే యాంటిసిపేటెడ్ బెయిల్ అనేది జస్ట్ అరెస్ట్కు ముందస్తు అరెస్టుని నుంచి కాపాడుకోవడమే తప్ప అది ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ కాదు. అది ఒక యాంటిసిపేటెడ్ బెయిల్ అనేది యాక్ట్ సెక్షన్ CrPC 438 ప్రకారంగా మనం యాంటిసిపేటెడ్ బెయిల్ తీసుకోవచ్చు సెషన్స్ కోర్టులో కానీ లేదంటే హైకోర్టులో కానీ. Then మనం ఏం చేయాలంటే CrPC 482 ప్రకారంగా, CrPC 482 ప్రకారంగా మనము హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయచ్చు. అంటే ఈమె చేసినటువంటి ఏదైతే ఫాల్స్ డౌరీ కేసు ఏదో ఉందో ఆ డౌరీ కేసు ఏదో ఫాల్స్, దీన్ని దయచేసి నిజ నిర్ధారణ తెలుసుకొని ఈ కేసు కొట్టివేయాల్సిందిగా ఒక క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తాం. ఎప్పుడైతే ఆ క్వాష్ పిటిషన్ అనేది నిజంగా ఆమె తప్పుడు కేసు ఎవిడెన్స్ల ప్రకారం, అంటే మన ఎవిడెన్స్ అన్ని సబ్మిట్ చేస్తాం, ఆ క్వాష్ పిటిషన్కి మన ఎవిడెన్స్ అన్ని సబ్మిట్ చేస్తాం. Then నిజంగా దాంట్లో ఆమె చేసిన ఆరోపణలు తప్పుగా తేలితే తప్పకుండా కోర్టు మనం సహకరిస్తుంది. Then మనము అలాగే ఐపీ సెక్షన్ క్వాష్ పిటిషన్ తర్వాత ఐపీ సెక్షన్ 182 కానీ లేదంటే ఐపీ సెక్షన్ 211 కింద మనం ఆమె మీద కేసు ఫైల్ చేయొచ్చు. ఐపీ సెక్షన్ 182 ప్రకారంగా నిజంగా ఆమె తప్పుడు డౌరీ కేసెస్ మీద ఆమె నిజంగా వెళ్ళిందంటే ఆఫ్టర్ then ఈమె నిజంగా తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, నిర్దోషుని దోషులుగా చేయాలనే ఉద్దేశంతో ఈమె చేసిందని ఐపీ సెక్షన్ 182 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు అంటే పోలీసులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఈమె తప్పుడు సమాచారం ఇచ్చింది అన్నట్టుగా ఈమె మీద 6 నెలలు జైలు శిక్ష విధించబడుతుంది. అలాగే సెక్షన్ 211 ప్రకారం కొన్ని ఈమె వాంటెడ్గా క్రిమినల్ కేసెస్ బలాయించాల్సి వచ్చింది భర్త మీద, వాళ్ళ తల్లిదండ్రుల మీద. ఇది ఫాల్స్ అలిగేషన్స్, తప్పుడు సమాచారము, ఫాల్స్ డౌరీ కేసు అని తేలినప్పుడు సెక్షన్ 211 కింద 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విత్ ఫైన్ కూడా ఉంటుంది. అలాగే తర్వాత ఏదైతే డిఫెండర్ ఉంటాడో అతను డిఫమేషన్ కింద అంటే సెక్షన్ 499 అండ్ 500 ప్రకారం కాంపెన్సేషన్ కూడా పొందవచ్చు అనమాట. అంటే మాకు పరువు నష్ట దావా కూడా వేయచ్చు. ఇట్లా ఈ విధంగా మనం ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే తప్పుడు కేసులు వేస్తారో, ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా ఉద్దేశం అదే, ఎందుకంటే తప్పుడు కేసులు ఈ మధ్యలో చాలా ఎక్కువైపోతున్నాయి. చట్టాలు ఉండాల్సింది ప్రజల క్షేమం కోసం, కానీ ఆ చట్టాలను ఉపయోగించుకొని కక్ష సాధించుకోవాలి అనేది చాలా తప్పు నిర్ణయం. అందుకే సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య కాలంలో చాలా క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చింది. ఎగ్జాంపుల్గా మనం మాట్లాడితే Arnesh Kumar versus state of Bihar 2014లో కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఏంటంటే అర్నేష్ కుమార్ అనే వ్యక్తి అతని భార్య అర్నేష్ కుమార్ పై తప్పుడు కేసు ఫైల్ చేసింది. అంటే ఇది జరిగింది 2014లో. అంటే అర్నేష్ కుమార్కి అతని భార్యకి ఏదో కొన్ని వివాదాలు వచ్చినాయి. తర్వాత అర్నేష్ కుమార్ పైన ఆమె 498A కింద కేసు ఫైల్ చేసింది. తర్వాత పోలీసులు వెంటనే అంటే ఎటువంటి 41A notice కానీ, లేదంటే ఏదైనా ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీ కానీ, లేదంటే ఎటువంటి ప్రాథమిక ఎవిడెన్స్ లేకుండా ఏదైతే వెంటనే ఆమె నా భర్తతో పాటు మా మామ, మా అత్త, మా బంధువులు వీళ్ళందరినీ అరెస్ట్ చేయండి, వీళ్ళందరూ నన్ను చాలా నన్ను ఇబ్బందులు పెట్టినారు, నన్ను మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నన్ను చాలా ఇబ్బంది గురి చేసినారు. సెక్షన్ 498A కింద వీళ్ళ మీద కేసు ఫైల్ చేస్తున్నా, మీరు పోయి అరెస్ట్ చేయండి అంటే వెంటనే పోలీసులు పోయి 498A కింద ఆమె కేసు ఫైల్ చేసింది, మేము వచ్చి మేము అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు. అప్పుడు అర్నేష్ కుమార్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇది నేను ఏమి చేయలేదండి, నేను డౌరీ అడిగింది లేదు, మా నాన్న కానీ మా అమ్మ కానీ మా రిలేటివ్స్ కానీ ఎవరు కూడా ఆమెను ఏ ఇబ్బంది చేసింది ఏం లేదు, దయచేసి దీని మీద సమగ్ర దర్యాప్తు జరపండి, మా అరెస్టు నిజంగా దారుణం, మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినారో ఇవన్నీ కూడా సుప్రీంకోర్టుకు అర్నేష్ కుమార్ విత్ ఎవిడెన్స్ సహా చూపించినాడు. అప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్పింది, నిజంగా ఇది చాలా దారుణం, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎటువంటి ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోకుండా వెంటనే అరెస్ట్ చేయడం అనేది చాలా అన్యాయం. కాబట్టి ఖచ్చితంగా అప్పుడే మొదలైంది 41A CrPC notice ఇవ్వాలా ఖచ్చితంగా, దాని తర్వాత వాళ్ళని పిలవాలి, వాళ్ళ నుంచి సరైన సమాధానం రాబట్టాలి. కానీ అరెస్ట్ అనేది లాస్ట్ వెపన్ కాదు, అరెస్ట్ అనేది ఒక లాస్ట్ వెపన్. ముందస్తుగా మనం సమాచారం సేకరించాలి, ఏది జరిగింది, నిజమా అబద్ధాలా, ఆమె ఇచ్చిన కంప్లైంట్స్ నిజమా అబద్ధాలా, వీళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ నిజమా అబద్ధాలా అని తెలుసుకున్న తర్వాతనే అప్పుడు మనము ముందస్తుగా ముందుకు అడుగు వేయాలని సుప్రీంకోర్టు భావన. ఏదైనప్పటికీ డౌరీ కేసులు ఏదైనా మీకు మీ మీద కానీ ఏదంటే మీకు తెలిసిన వాళ్ళ మీద ఏదైనా ఇట్లా డౌరీ కేసుకు సంబంధించిన ఇష్యూస్ ఉంటే తప్పకుండా భయపడకుండా లీగల్గా, ఎందుకంటే చట్టము శిక్షిస్తుంది, అలాగే చట్టం కూడా కాపాడుతుంది అనమాట. ఏదైతే చట్టంతో అన్యాయపు డౌరీ కేసులు మీ మీద వేసింటారో మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీరు అదే చట్టం ఉపయోగించుకొని మీరు రక్షించవచ్చు. ఎందుకంటే చట్టం చెబుతుంది, చట్టం కాపాడుతుంది, చట్టం రక్షిస్తుంది, చట్టం శిక్షిస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్యానిక్గా లోను కాకుండా మీకు బాగా దగ్గరలో ఉన్న అడ్వకేట్ గారిని కలిస్తే, అంటే మేము ఇచ్చింది జస్ట్గా మా నాలెడ్జ్ కోసం అంతే, అంటే మేము అడ్వకేట్ కాదు, జస్ట్ ఒక న్యాయ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం తప్ప మేము ఒక లీగల్ అడ్వైజర్ కాదు. మీకు నిజంగా False Dowry Case మీ మీద కానీ ఉంటే మీరు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న అడ్వకేట్ గారిని కలవచ్చు, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి False Dowry Case గురించి. ఇంకా అంటే నాకు తెలిసిన సమాచారం చెప్పాం, మీకు ఇంకా డీప్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే చాలా చాలా వీడియోస్ ఉంటాయి, లేదంటే మీకు దగ్గర ఉన్న అడ్వకేట్ గారిని కలవచ్చు. మాకు తెలిసిన నాలెడ్జ్తో మేము ఎంతవరకు కొన్ని చెప్పగలిగాం. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దయచేసి మీకు అట్లా కావాలనుకుంటే అడ్వకేట్ కానీ అట్లా కలవచ్చు. అలాగే మన ఛానల్ రీసెంట్గా స్టార్ట్ చేసామండి, మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీ సపోర్ట్ ఉంటే మేము ఇట్లాంటి వీడియోస్ అంటే లాకు సంబంధించిన ఇష్యూస్ మీద చాలా వీడియోస్ చేయగలుగుతాం. మీరు ఇచ్చే సపోర్టే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. దయచేసి మా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.